పప్పులుసు.
పప్పు పులుసా మేడం అది?
పప్పులుసు.
పప్పు పులుసు అంటే?
పప్పులుసు తెలీదా మీకు?
పప్పు పులుసు, పప్పు పులుసు అంటే ఏంటండి?
నెల్లూరులో ఫేమస్ పప్పులుసు.
తెలియదండి, టేస్ట్ చేస్తా.
పప్పుల్సమ్మ pappulusu. ఈ వీడియో మీరు కూడా చూసి పప్పులుసుని ట్రై చేయండి, ఎందుకంటే వైరల్ అవుతుంది కాబట్టి ఒకసారి మనకు కూడా అనిపిస్తుంది ఏంటి ఏంటి అనేసి. అది అదేందో కాదు, ఈ వీడియో చూసి మీరు కూడా ఈ పప్పుల్స్ని ట్రై చేయండి. పప్పుల్సమ్మ pappulusu. హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు వైరల్ అవుతున్న మన వీడియోస్లలో ఈ మధ్య వైరల్ అవుతుంది కదా, అది పప్పుల్స్ అనమాట. ఆ పప్పుల్స్ని ఎట్లా చేయాలనో చూపిస్తున్నాను అనమాట. అది సేమ్ మనలాగే ఉంటుంది కానీ కొంచెం వేరుగా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే మనము ఈ గిన్నెలో పెసరపప్పు ఒక కప్పు తీసుకుంటున్నా నేను, వేయించుకుందాం. ఈ పప్పుల్స్ని మనం పెసరపప్పు కాకుండా కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, కానీ ఇది పెసరపప్పుతో చేస్తారు. కొంచెం వేగిన తర్వాత ఇది బంద్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పుల్స్లో మనము పచ్చిమిర్చి, టమాటా, పసుపు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకుందాం. కచ్చా పచ్చ నూరుకున్న వెల్లుల్లి. ఇప్పుడు మనకి ఈ పప్పు ఉడికేలోపు చింతపండుని నానబెట్టుకుందాం. అంతవరకు మనం పప్పు ఉడికేలోపు ఈ పప్పులుసులోకి పోపు పెట్టుకుందాం. ఇక్కడ ఆయిల్ వేసుకుందాం, కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఇందులోకి ఇప్పుడు కచ్చా పచ్చగా నూరిన వెల్లుల్లి వేసుకుందాం. ఇందులోనే ఇప్పుడు ఎండుమిర్చి, అంటే నేను పచ్చివి రెడ్ మిర్చి వేసుకుంటున్నా, నాతో లేవు కాబట్టి ఇట్లా వాడుతున్నా. ఇవి కొంచెం వేగినాక కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కరివేపాకు అయిపోయింది. మనకు పప్పులుసుకి పోపు అయితే రెడీ అయిపోయింది.
ఇది కొంచెం మగ్గనిచ్చేసి ఇది బంద్ చేసుకొని పప్పు చూసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనకు పప్పులుసులోకి పప్పు కూడా ఉడికిపోయింది. మనం కుక్కర్లో వేసుకుంటే తొందరనే అవుతుంది, కానీ నేనైతే ఈరోజు గిన్నెలోనే చేసుకుంటున్నా. ఇది ఇప్పుడు దీన్ని కొంచెం దగ్గర పడ్డాక రుబ్బుకొని చింతపండు పిండుకుందాం ఇందులో. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేసుకొని రుబ్బుకుందాం, సరిపడా ఉప్పు. దీన్ని బాగా మెత్తగా రుబ్బుకుందాం. ఇది బాగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీనిలో మనం ఇప్పుడు కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. మరీ సల్ప లేకుండా మరీ చిక్క లేకుండా చేసుకోవాలన్నమాట. ఈ పులుపుని తగ్గట్టు మనము దీన్ని ఇప్పుడు చేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే నేను కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నా. మనకు కావాల్సినంతగా చిక్కగానా చారులాగానా అనేది అది మీ ఇష్టం అనమాట. నేనైతే మరీ అంత చిక్కగా కాకుండా నార్మల్గా ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. ఓకే, ఇప్పుడు ఇది మరిగించుకుందాం. ఉప్పు చూసుకోవాలి ఇప్పుడే. ఇప్పుడు ఇది మరిగించుకుందాం. ఇక్కడ మనకు ఈ పప్పులుసు ఉడికిపోయింది. ఇందులో మనం ఇప్పుడు పోపుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పప్పులుసు రెడీ. ఈ పప్పులుసు ఏదో కాదు, మనం ఏదో పేరు ఒకటే మారింది. ఇది మన పప్పు చారు అన్నమాట. కందిపప్పుతోనే చేస్తాము, వీళ్ళేమో పెసరపప్పుతో చేస్తారు. వాళ్ళు పప్పులుసు అని దీనికి పేరు. ఓకే, ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. పప్పులుసమ్మ pappulusu ఈ వీడియో మీరు కూడా చూసి పప్పులుసుని ట్రై చేయండి, ఎందుకంటే వైరల్ అవుతుంది కాబట్టి ఒకసారి మనకు కూడా అనిపిస్తుంది ఏంటి ఏంటి అనేసి. అది అదేందో కాదు, ఈ వీడియో చూసి మీరు కూడా ఈ పప్పుల్స్ని ట్రై చేయండి. పప్పులుసమ్మ pappulusu.